హలో అండి, ఈరోజు చిన్న హార్వెస్టింగు తర్వాత పది రోజులు ఊరెళ్ళిన తర్వాత తిరిగి వచ్చేటప్పటికి తోటంతా ఎలా ఉందో కూడా మీకు ఒక్కసారి చూపిస్తాను. రెండోది, ఈ వీడియో చేసి చాలా రోజులు అయ్యింది. ఈ మధ్య ఈ మిద్దె తోటలో విజిటింగ్కి వెళ్ళటం, ఆ వీడియోలు ఎక్కువసేపు ఎడిటింగ్లు చేయటం పెట్టడం వల్ల ఇది కొంచెం లేట్ అయ్యింది. ఇవాళ దీనికి తీరిక దొరికిందనమాట. ఇలా చిక్కుడుకాయలు అయితే మాత్రం బాగా వచ్చాయి. జస్ట్ కొయ్యటం కూడా మా వాళ్ళని నేను కొయ్యమన్నా సరే వాళ్ళు భయపడ్డారు. నేను సామాన్యంగా హార్వెస్టింగ్ నేను లేకుండా ఎవరిని చేయనివ్వను, నాకు అంత ఇష్టం కూడా అనిపించదు. నేను ఉండాలి పక్కన మాత్రం, ఏది కొయ్యాలి ఏది కొయ్యకూడదని చెప్పడానికి. అది మరి మంచి అలవాటో చెడ్డ అలవాటో మరి మిద్దె తోటలో వేసిన ప్రతి ఒక్కళ్ళకి ఉంటుందేమో. మనం ఎంతో జాగ్రత్తగా పెంచుకున్న చెట్లని వాళ్ళు అలా కోసేస్తుంటే మనకి ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఏవి కొయ్యాలో తెలియదు, ఇష్టం వచ్చినట్టు చేస్తారని చెప్పి. తప్పనిసరిగా నీళ్ళే మనం వాళ్ళకి అప్పచెప్పాల్సి వస్తుంది, కానీ ఏది వాళ్ళు చేసినా మనకు నచ్చదులేండి. కానీ ఈరోజు ఈ చిక్కుడుకాయలు ఇవన్నీ లేట్ అవటం వల్ల ఇద్దరు ముగ్గురు కలిసి కొయ్యాల్సి వచ్చింది. ఎందుకంటే వచ్చేటప్పటికి చాలా అవకతవకలుగా ఉంది గార్డెన్ అంతా. నీళ్లు పోస్తున్నాం అన్నారు కానీ చాలా గందరగోళంగా ఉంది. అవన్నీ ఒక పక్క శుభ్రం చేసుకుంటా, ఓ పక్క ఇవన్నీ కోసుకుంటా, కొన్ని మొక్కలు ఏవో ఎండిపోయి చచ్చిపోయి అట్లా ఉన్నాయి. ఈ చిక్కుడుకాయలు మాత్రం నాటు చిక్కుడు, దేశీ చిక్కుడు బాగా వచ్చింది. కనుపు చిక్కుడు చాలా బాగుంది ఇది మాత్రం. ఇంకా తర్వాత ఇక అసలు పువ్వు పింద చాలా తక్కువ ఉందండి. మళ్ళీ జీవామృతం వేసాను, వేసేటప్పటికి మళ్ళీ మొదలవుతుంది ఇప్పుడే. ఎందుకంటే ఇంక అయిపోయింది, అంటే దాన్ని ఏమీ వీళ్ళు పట్టించుకోవాలి పది రోజుల నుంచి పెద్దగా అనమాట. ఇంక ఇప్పుడు వస్తుంది. ఏదో వీళ్ళందరూ కొంచెం హెల్ప్ చేస్తున్నారు, ఈ పిల్లలు కోస్తున్నారు అనమాట. ఆమెకి వీడియోలో కూడా కనపడాలని ఉంది కాస్త. ఇది ధనాకి అది బాగా వచ్చాయండి చిక్కుడుకాయలు. నాకు మాత్రం హ్యాపీగా ఉంది. ఈ సంవత్సరం రావేమో ఈ ఊళ్ళు తిరుగుతా అనుకున్నాను కానీ వచ్చాయి. వల్ల చాలాసార్లు చిక్కుడుకాయలు పోయి చెట్లు పెట్టినవి కూడా పోయినాయి. మొత్తానికి ఏదో ఒకటి బతికి వచ్చింది. చూడండి, చెర్రీ టమాటా ఒకటే ఒక మొక్క అది. ఈ చిన్న విత్తనం నాకు పెద్దగా ఇష్టం ఉండట్లా, ఎందుకంటే కొయ్యటం లేట్ అయిపోతుంది, ఇదంతా సేవ చేయటం అనిపించింది. విపరీతంగా వచ్చింది అది బాగా. ఈ రిఫ్రిజిరేటర్ డొక్కులో పెట్టేటప్పటికి పైకి తాళ్ళు పెట్టి అలా కట్టాల్సి వచ్చింది. కానీ మిలీబగ్స్ బాగానే వచ్చాయండి. ఆ బూజు లాగా ఉంటాయి కదా, అవన్నీ చేతులతో నలిపి ఈ రోజంతా చేసిన రోజున అదే పని అనమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుని ఇవి కోసేటప్పటికి అసలు చీకటి కూడా అయిపోయింది. ఒక రోజంతా పట్టింది గార్డెన్ అంతా క్లీన్ చేసుకోవటానికి. చిన్న చిన్నగా ఉంటున్నాయి, కొయ్యటం ఎందుకు ఇలాగా ఇది అంతా ఇబ్బందినే నేను ఈ సంవత్సరం వేయలే ఈ విత్తనాన్ని, అదే పడి మొలిచి వచ్చింది. కానీ బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనకు చిన్న చిన్నగా ఉండి కొయ్యటం లేటు, మనకి ఆక్యుపై చేస్తుంది. చూసారా, ఈ ఒక్క ఆకు మిగలకుండా కట్ చేయాల్సి వచ్చిందండి. ఆ మిలియన్ బగ్స్ ఉన్న చోటల్లా అలా కటింగ్ చేసి పొద్దుటి నుంచి ఆకుల్ని నలిపేసి తీసేసామన్నమాట. అంతే, కాయలు మిగిలిన ఆకులు చూడండి ఒక్కొక్క చెట్టుకి ఎక్కడా కనిపించట్లా ఎన్ని ఆకులు వచ్చాయో అనమాట. ఇది రెండో టబ్బు ఇదైతే మాత్రం అనమాట. మీకు ఊరికే చూపిస్తున్నాను. ఇదైతే అసలు మంచి టమాటా తోట. నేను వెళ్ళేటప్పుడు చాలా బాగుంది ఇదంతా కూడా. ఇది కూడా అంతే, బోల్డ్ అని ఆకులు తీసేసి కట్ చేసి కలుపులు పీకేసి ఆ బకెట్లన్నింటిలో బోల్డ్ కలుపు వచ్చింది. ఆ కలుపు అంతా పీకటానికి అదంతా ఏంటంటే లాంగ్ వీడియో అయిపోతుందని నేను మీకు చూపించట్లేదు. ఇదంతా మామూలు ఊరికే ఇలా అవుతాయి. గార్డెన్ని మనం పట్టించుకోకపోతే, మరీ టమాటా మొక్కలు ఈ సీజన్లో చూసుకోకపోతే మాత్రం బాగా పాడైపోతుందండి. ఇదిగోండి ఆ మిల్లీ బగ్స్ చూసారా ఎలా ఉన్నాయో. ఇది ఈ ఈ టమాటా ఈ వెరైటీ కొంచెం పెద్దగానే ఉంటుందండి, సేమ్ ద్రాక్ష పళ్ళకు మళ్ళీ ఉంటుంది. ఇది అంతే, ఒకే ఒక చెట్టు. నేను అసలు వేసింది కూడా చాలా తక్కువ. ఇది మాత్రం నేను కావాలనే వేసాను, ఐశ్వర్య గారు ఇచ్చారు ఆ విత్తనాలు. ఈ చెట్టు ఒక్కటే చూడండి ఎంత పాకేసేసి అది ఒక పందిరికి అల్లుకుపోయిందనమాట. దీనికి కూడా ఆకులు చాలా ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయండి. దీనికి ఇంకా కట్ చేయాల్సినవి ఇంకా ఉన్నాయి. ఇంకా వీడియో లేట్ అవుతుందని చెప్పి తీసేసాను. కానీ అదిగోండి సేమ్ ద్రాక్ష పళ్ళుకి మళ్ళీ ఉన్నాయి, పచ్చి ద్రాక్ష ఉంటాయి కదా, పా గ్రీన్ కలర్ ద్రాక్షలాగా ఉన్నాయి అన్నమాట. చక్కగా చూసారా గుత్తులు గుత్తులుగా. అక్కడ ఒక తీగ ఉంది, దాని మీద అల్లిచ్చేసాం అనమాట. కింద పడి రాలిపోయి అలా ఉన్నాయి. ఇవి కూడా ఈరోజు కోసేసేసి మిగతా ఇంకా ఉంచినా ఇంకా బోల్డ్ ఉంటాయండి. దరిదాపు ఒక్కొక్కటి కేజీ దాకా వచ్చాయి ఒక్కో చెట్టుకి. ఇంకా రెండో ట్రిప్పు మూడో ట్రిప్పు కూడా వస్తాయి. బలం ఎక్కువ ఉంటే అంత బాగా వచ్చింది, ఒక్క మొక్కే అన్ని కాయలు వచ్చింది. కింద సేమ్ ఇక్కడ కూడా రెఫ్రిజిరేటర్ అదే అనమాట, వేస్ట్ బాక్స్ ఉంటుంది కదా, అదే బాక్స్ ఫ్రిడ్జ్ది. మొత్తం ఈరోజు ఇన్ని కొయ్యాల్సి వచ్చేటప్పటికి ఇద్దరు ముగ్గురు కొయ్యాల్సి వచ్చింది. పావని నా ఫ్రెండ్, చిన్నపిల్లే నాకు ఫ్రెండు, తను కోసేసింది, తను హెల్ప్ చేసింది. తనకు సరదాగా కూడా ఉంది, ఈ కాయల్ని చూసి సరదాగా ఉందన్నమాట కొయ్యటం. బాగున్నాయి కదండి చూస్తుంటే మాత్రం భలే ఉన్నాయిలే. పింక్ కలర్ వంగ, ఇది కూడా అంతే అండి. బోల్డ్ ఆకులు కట్ చేసాం, ఇంకా ఉన్నాయి, ఇంకా పని ఉంది, బాగానే ఉంది గార్డెన్లో. బాగా వచ్చేస్తాయండి వెంట వెంటనే చూసుకోకపోతే, ఎప్పటికప్పుడు చూసుకుని చేత్తో నలిపేసుకుంటే వస్తాయి. మళ్ళీ ఒకసారి అన్నిటికీ ఒక జీవామృతం ఒక డోస్ ఇస్తే చాలండి, ఇంకా బాగా వస్తాయి. ఇది ఒకటి వంగ చాలా టేస్ట్ ఉందండి, బాగుంది. ఇది మామూలు నలుపు వంగే కానీ అది ఆ పింక్ కలర్ది కూడా మంచి టేస్ట్ ఉంది. అది కూడా ప్రమీల గారని నా ఫ్రెండ్ పంపించింది, విత్తన నారే పంపించింది ఆవిడే. అవి అంతే నాలుగు మొక్కలు వేసాం, చాలా బాగా వచ్చాయి. వంకాయ ఎప్పుడైనా నాలుగు మొక్కలు వేసుకుంటే చాలండి, ఎక్కువేం అవసరం లేదు. అలా కాస్తానే ఉంటాయి, చాలా రోజులు కాస్తాయి. మనని ఒక్కసారి తెగుళ్ళు లేకుండా చూసుకుంటమే మన పని. ఈ ఆకులు ఎప్పటికప్పుడు తీసేసి, లేకపోతే వచ్చిన చేత్తో నలిపేసి పైనుంచి వేప నూనె అవి కొట్టుకోవాలి. కానీ నాకైతే అన్నిటికంటే చేత్తో చేయటమే నాకు ఈజీ అనిపిస్తుంది. రాకముందే జాగ్రత్త పడాలి, ప్రతిరోజు ఆ మొక్కను చూసుకుంటే చాలు కదా అని. అవి చూడమన్నా వీళ్ళు ఎక్కడో చోట మిగిల్చేస్తూ ఉంటారు. ఏదో ఒక పక్కన ఒక్క మిలీబగ్గున్నా మీకు ఆ చీమలు పక్క దానికి తీసుకెళ్ళి అంటించేస్తూ ఉంటాయి అన్నమాట.
ఈ ఈ వంగ కూడా బాగానే ఉంటుందండి, తెల్ల వంగ కూడా. మరీ కొన్ని అసలు వంగలు రకరకాలుగా తెస్తున్నాం కానండి బాగోట్లేదు. కొత్త రకం వంగడాలు తెచ్చి నాటుతున్నాం కానీ అందుకని అలా కాకుండా మనకి నచ్చినవి మనం తినగలిగినవి పెట్టుకోవటమే బెస్ట్ అండి. ఎక్కడా దొరకనివి రేర్ సీడ్స్ రేర్ అని తెచ్చినవి కొన్ని బాగోట్లేదు, చూసుకుని వేసుకోవాలండి. మనకున్న మిద్దె తోటలో ప్లేస్ తక్కువ కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. బీరకాయ ఒకటి ముదిరిపోయింది, చూసారు కదా ఎలా ముదిరిపోయింది. ఇక పోనీలేండి, ఇది విత్తనానికి పనికి వస్తుంది. ఇంకొకటి ఉంది, అది కూడా బాగానే పెద్దదిగా ఉంది కానీ కోసేస్తే కనీసం కూర చేసుకోలేకపోయినా పచ్చడైనా చేసుకోవచ్చు కదా. ఒకటి ఎలాగో విత్తనానికి ఉంచాలనుకోండి. ఇది అంతే పెద్ద సైజు, ఈసారి ఈ సైజు వచ్చినాయి అనమాట కాయలన్నీ కూడా. ఈ విత్తనమే వేరు అనుకుంటా. పోయినసారి మీకు చూపించింది నాటు బీర, అది కొంచెం ఆ విత్తనం నిద్రావస్థలోకి వెళ్ళిపోయిన తర్వాత అది అయిపోయిన తర్వాత ఆ పీరియడ్ దాటిన తర్వాత వేద్దాం అనుకుంటున్నాను. చూసారా జామ చెట్టు అయితే అలా కాసేసి వెళ్ళేటప్పుడు కొంచెం పదునుగా అంటే గట్టిగా ఉన్నాయి కాయలు. ఇన్ని రోజులు ఉంటాం అనుకోలేదు, అనుకోకుండా ఉండిపోయాం. వచ్చిన తర్వాత లేట్ అయ్యేటప్పటికి అసలు ఉన్నాయా చిలకలు కొట్టేసారు. నేను ఫోన్ చేసి కొయ్యమని చెప్తున్నా కూడా వాళ్ళు భయపడ్డారు, కొయ్యటానికి <laughs> భయపడ్డారు. కోసి ఆ పక్కన వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టండి అని కూడా చెప్పాను. ఇదిగోండి ఇలా చక్కగా కొన్ని చిలకలు కొట్టేసినాయి. కాయ మాత్రం భలే ఉందండి, టేస్ట్ అసలు ఎంత బాగుందో నేను చెప్పలేను. దీని మొదలు ఇదిగోండి, ఇది సన్నగానే ఉంది కానీ బాగా ఎత్తు పెరిగిపోయిందండి. కొయ్యటానికి ఎంత కష్టపడాల్సి వచ్చిందో, చాలా జిమ్మిక్కులు చేసి ఈ ఒక్క కాయ కొయ్యటమే చూపిస్తున్నాను మీకు. ఎందుకంటే వీడియో అంతా చూపించాలంటే అసలు చాలా తిప్పలు పడ్డాం, అది వేసుకుని ఇది వేసుకుని. ఇంకా పావనినే ఎక్కి మొత్తానికి కోసింది, మిగతా కాయలు ఆ పనమ్మ ఎక్కేసి కోసేసింది అనమాట. అది నేను ఇంకా వీడియో తీయలేదు, ఎందుకంటే కెమెరా పెట్టి తీయటం కూడా నాకు కష్టమైంది కింద నుంచి, ఎందుకులే అదంతా కట్ చేసేసాను ఆ వీడియో అంతా.
కడుక్కొచ్చేసేకి.
ఈ కాయ చూడండి ఎంత బాగుందో, కోస్తే బాగా పండిపోయింది కానీ బాగుందండి, కొంచెం కరకరలాడుతుంది, బాగా తీపి ఉంది. మిగతా కాయలు ఇవిగోండి. ఎందుకంటే ఇది కొయ్యటం కూడా నేను చూపించలేకపోయాను, ఇంకా ఎందుకులే లాంగ్ వీడియో కూడా అయిపోద్దని ఊరుకున్నాను. కాకర చెట్టు మొత్తం, మరి కాకరకి చేదున్న చెట్టుకు కూడా ఏమొచ్చిందో తెలియదండి, అలా పండిపోయి అలా అనమాట.
అసలు నాకు
కాయలు ఇవి కూడా మొత్తం కోసేసి చెట్టు తీసేయాలనుకుంటున్నాము. చిట్టి కాకరలాగాను అటు ఇటు కాకుండా ఉంది, ఇంకా పెరగట్లేదు కాయ కూడా. తీసేసి మళ్ళీ కొత్తది వేసుకోవాల్సిందే అనమాట. ఇదండి ఈరోజు ఇవి చేసిన హార్వెస్టింగు. మీకు నచ్చితే ఎలా ఉన్నాయో చెప్పండి.